జై శ్రీరామ్. ఇది ఎలాంటి ప్రమోషనల్ వీడియో కాదండి, నాకు నచ్చి నా అంతటగా నేనుగా చేస్తున్న వీడియో. రీసెంట్గా రైటర్స్ బ్లాంక్ వచ్చేసి నాకు ఎక్కడికన్నా బయటికి వెళ్ళాలనిపించేసి సరే అని నా royal enfield తీసి అలా కొంచెం దూరం బయటికి వెళ్ళా. వెళ్ళిన తర్వాత వెదర్ చాలా బాగుంది, నాకు బాగా నచ్చి కొంచెం దూరం వెళ్ళాలనిపించింది. సరే అని చెప్పేసి ట్యాంక్ ఫుల్ చేయించుకుని అటు నుంచి అలా కొంచెం దూరం వెళ్తా వెళ్తూ ఉండగా చాలా బాగుంది వెదర్. ఎంత బాగుందంటే లైట్గా వర్షం పడతా క్లౌడీగా చాలా అద్భుతంగా అనిపించింది. ఇంకా అలా తోలుకుంటా తోలుకుంటా చీరాల వరకు వెళ్ళిపోయా. చీరాలకు వెళ్ళే దారిలో వెదర్ ఉందండి. ఆ వెదర్ కానీ ఆ రోడ్స్ కానీ అద్భుతం అంటే అద్భుతంగా ఉన్నాయి. వర్షం లైట్గా పడతా పైన క్లౌడీగా ఉండి చుట్టూ ఫీల్డ్స్, అసలు అది నాకైతే నాకున్న రైటర్స్ బ్లాంక్ అంతా పోయింది. పోయి నేను ఆ వెదర్లో మైమర్చిపోయి అలా వెళ్ళిపోయాను. వెళ్ళిన తర్వాత చీరాల్లో బీచ్ దగ్గరికి వెళ్ళిన తర్వాత ఇంకా అద్భుతంగా ఉంది క్లైమేట్. సరే మళ్ళీ వెంటనే రిటర్న్ అవ్వకూడదు, ఇక్కడ నేను కొంతసేపు ఎంజాయ్ చేయాలని చెప్పేసి, బట్ బాడీ ఏమో ఫుల్గా అలసిపోయింది. సరే అని మా ఆఫీస్ వాళ్ళకి కాల్ చేస్తే వాళ్ళు ఒక రిసార్ట్ సజెస్ట్ చేశారు. యాక్చువల్లీ నేను వెళ్ళి వెళ్ళింది వీకెండ్లో అనమాట. సో సాటర్డే అండ్ సండే అవ్వటం వల్ల అసలు రిసార్ట్స్ అనేవి ఖాళీగా లేవు. సో మా ఆఫీస్ వాళ్ళు సజెస్ట్ చేసిన రిసార్ట్ కొంచెం ఖాళీగానే ఉంది, ప్లేస్ కూడా చాలా బాగుంది, అంతా నీట్గా ఉంది. సరే అని చెప్పేసి రిసార్ట్ తీసుకుని ఒక కంటైనర్ హౌస్ లాంటి దాంట్లో పెట్టారు. చాలా అద్భుతంగా ఉందండి అసలు. ఆ వెదర్లో ఆ కంటైనర్ హౌస్లో ఆ బయటికి అలా రిసార్ట్ నుంచి బయటికి రాగానే బీచ్ వ్యూ అద్భుతంగా ఉంది. ఇంకా ఫుడ్ వాళ్ళే కుక్ చేశారు. నాన్ వెజ్ వెజ్ ఏది కావాల్సి వస్తే అది కుక్ చేస్తారు. నాకు సీ ఫుడ్ అలవాటు లేదు కనుక నార్మల్ నార్మల్ ఫుడ్ కుక్ చేయించేసుకుని తినేసాను. కొంతసేపు అక్కడ బీచ్లో ఎంజాయ్ చేసేసి, అంటే ఒక్కడినే వెళ్ళి ఆ బీచ్లో అలా కొంతసేపు స్నానాలు అవి చేసి ఈ స్విమ్ చేసుకుని మళ్ళీ నెక్స్ట్ డే మండే మార్నింగ్ నేను ఆఫీస్కి రీచ్ అవ్వాలి. సో ఎర్లీ మార్నింగ్ రీచ్ అవ్వాలని చెప్పేసి నైట్ టైం అదే జర్నీ చేసుకుంటూ వచ్చేసా. మస్ట్ ట్రై ప్లేస్ అండి ఇది మాత్రం. జై.